చట్టసభల్లో ప్రాంతీయ పార్టీల ఆవశ్యకతను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి గుర్తు చేశారు. ఒక ప్రాంతపు ఆకాంక్షలను ఎంత బలంగా చెప్పగలమో, తమ ప్రాంతానికి దక్కాల్సిన వాటి కోసము, వనరుల రక్షణ కోసం ఎంతగా పోరాటగలమో స్పష్టం చేశారు. జాతీయ పార్టీల ఆలోచన విధానాన్ని గురువారం నాటి ప్రెస్ మీట్లో సూటిగా సుత్తి లేకుండా విడమర్చి చెప్పారు. నిన్నటి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు బలాన్ని ఇచ్చి ఉంటే ప్రజాగళాన్ని వినిపించి ఉండేది. పక్క రాష్ట్రం ఏ విధంగా అయితే తన ప్రయోజనాలను కాపాడుకుంటుందో అలాగనే ఉండేది. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్గా, ఇప్పుడు ఆడ చంద్రబాబు నాయుడుకి వచ్చిన ఎంత, ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా టీడీపీ ఉన్నది. ఈ టీడీపీకి వచ్చిన ఎంత? 16 సీట్లు. 16 సీట్లతోటి ఇలా మోడీని ఆట ఆడిస్తా ఉన్నాడు సిబిఎన్. మోడీని ఆట ఆడిస్తా ఉన్నాడు. మోడీ చంద్రబాబు నాయుడు కూర్చో అంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. లేదనుకో ఈ 16 సీట్లు పక్కకు పోయినాయి అనుకో, ఆయన కుర్చీకే ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉంది, ప్రధాని కుర్చీకి. కాబట్టి ఇలా చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు, ఏపీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను ఆయన విజయవంతంగా చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉన్నది. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాను గతంలో మొగ్గు చూపింది ఇదే మోడీ సర్కార్. ఇప్పుడు నువ్వు దీన్ని ప్రైవేటీకరణ చేస్తే నీ మద్దతు ఉపసంహరించుకుంటా అంటే ఇది ఆగిపోతుంది ఎక్కడికక్కడ. అదే కనుక ఇదే 16 సీట్లు మన స్థానిక పార్టీలకు ఇచ్చుంటే, మనము అంటే స్థానికంగా బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చి ఉంటాయి ఈ 16 సీట్లు, ఇవాళ బొగ్గు గనుల సైడు అటువైపు చూస్తేందుకు కూడా భయపడేది. ఎందుకంటే ఈ 16 సీట్లు కూడా ఇందులోనో లేకపోతే ఇంకొక అవతల ప్రభుత్వంలోనో కీలకంగా ఉండేటివి. ఇవాళ ఎవరికి మ్యాజిక్ ఫిగర్ రాలే, 241 సొంతంగా బీజేపీకి వచ్చినాయి, 99 కాంగ్రెస్కి వచ్చినాయి, ఎవరికి కూడా మ్యాజిక్ ఫిగర్ రాలే. కాబట్టి ఇలా 16లు 10లు అందరు కలుపుకుంటేనే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము నిలబడతా ఉంది. అదే 16 సీట్లు కనుక బీఆర్ఎస్ పార్టీకి ఇలా ఇచ్చి ఉంటే ఇలా కేంద్రంలో ఒక చక్రం తిప్పేటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఇట్లా బొగ్గు గనుల వేలం కానీ, లేకపోతే మన దగ్గర నుంచి మనకు రావాల్సినటువంటి ఏమైనా ఉన్నా కానీ ఎక్కడ కూడా ఒక్కటి కూడా పక్కకు పోయేటటువంటి అవకాశం ఉండకపోతుండే. కానీ లేదు, ఎందుకంటే వీళ్ళకు బీజేపీ ప్లస్ కాంగ్రెస్ వీళ్ళకి ఏముంటుంది, నేషనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది అంతే. వాళ్ళకు జాతీయ పార్టీలకు నేషనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది తప్ప రాష్ట్రాలను అభివృద్ధి చేయాలి, రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచన కానీ తాపత్రయం కానీ వాళ్ళకు ఉండదు. ఇది జగమెరిగిన సత్యం. ఇది మనం ఇట్లా చెప్తే ఒక సైడ్గా అనిపించినా కానీ ఇది వాస్తవం. మీరు ఒకసారి తమిళనాడు చూడండి, ఆడ అయితే డిఎంకేకి లేదనుకుంటే ఏఐడిఎంకేకి ఇస్తారు. ఎందుకంటే ఆ ప్రాంతం గురించి కొట్లాడుతోళ్ళు ఆ రెండే అని చెప్పేసి ఆ ప్రాంతం అక్కడ ఉన్నటువంటి తమిళులు నమ్ముతున్నారు కాబట్టి.
అలాంటి ప్రాంతీయ అభిమానం ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. ఇప్పుడు తెలంగాణ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా చూడండి, అయితే వైసీపీ లేదనుకుంటే టీడీపీ, ఇప్పుడు జనసేన కూడా పుంజుకుంది అక్కడ. సో ఇప్పుడు మూడు ప్రాంతీయ పార్టీలే, ఆ మూడు ప్రాంతీయ పార్టీలే రేపటి నాడైనా ఇంకెప్పుడైనా కానీ ఈ మూడు పార్టీల మధ్యనే అధికార మార్పిడి జరుగుతుంది. అంతేగాని బీజేపీకో కాంగ్రెస్కో అవకాశం ఇయ్యరు. కానీ మనం ఏం చేసినాం, మొదటిసారి తెలంగాణ ప్రజలము మోసపోయినాం. మనము అంటే అమాయకులం కాబట్టి ఈజీగా మనల్ని మోసం చేయగలిగారు. సునీల్ కనుగోలు లాంటి ఒక మాయకారుని, ఒక మాయ మచ్చింద్ర బ్యాచ్ని తీసుకొచ్చి ఇవాళ మీకు 2000 వస్తున్నాయి, మేము 4000 ఇస్తాం. ఇవాళ మీకు 10,000 వస్తున్నాయి ఎకరానికి రైతు బంధు, మేము 15,000 ఇస్తాం. ఇవాళ మీకు కౌలు రైతులకు ఏం వస్తలేదు, మేము మళ్ళీ వాటికి కూడా 15,000 ఇస్తాం ఎకరానికి. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తాం. కేసీఆర్ ఇస్తున్న కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాం. ఇవన్నీ మాయ మాటలు చెప్తే తెలంగాణ ప్రజలు నమ్మిర్రు, బిలీవ్ చేసిర్రు. సరే, ఇన్నిసార్లు 2 సార్లు కేసీఆర్కి ఇచ్చినాం కదా అవకాశము, ఒకసారి కాంగ్రెస్ వానికి ఇద్దామని అనుకున్నాం. కానీ ఏమైంది, వాడు మన నోట్లో మట్టి కొడతా ఉన్నాడు. వాడు వచ్చినాక ఆడు చెప్పిన ఒక్క పని చేయకపోగా పైకెళ్ళి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నీ కూడా నాశనం అయిపోతున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది. సింగరేణి కావచ్చు, రేపు కృష్ణా నీళ్ళు కావచ్చు, ఇప్పటికి నాగార్జున సాగర్ డ్యామ్ పోయి ఆ సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో పడ్డది, ఇప్పటిదాకా దాని మీద లేదు. మన ఆ డ్యాంలో నీళ్లు ఉంటాయి, మన పక్కన ఉన్నటువంటి పల్లెలలో తాగుతందుకు నీళ్లు కూడా ఉండవు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నిట్లో నుంచి ఎట్లా ఓవర్కమ్ కావాలి, ఎట్లా చేయాలి? ఈ కాంగ్రెస్ని ఈయనేమో మళ్ళా అది అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ని గెలిపించుకుంటున్నాం, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి సగం కాంగ్రెస్ సగం బీజేపీ. అంటే ఇక్కడ కూడా జాతీయ పార్టీని నమ్మింది తెలంగాణ. కానీ చివరికి ఏమైతా ఉంది, ఇలా హైదరాబాదులో ఎక్కడ చూసినా అల్లర్లు, గంజాయి స్మగ్లింగు ఇలాంటి వ్యవహారం నడుస్తూ ఉంది. డ్రగ్స్ అయితే విచ్చలవిడిగా, ఇలా డ్రగ్స్ సేకరించేటువంటి వాళ్ళు, డ్రగ్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీలో. సో కాబట్టి చాలా దుర్మార్గాలు, చాలా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ అనేటువంటి వాళ్లకు ప్రజలు పట్టరు. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా మీరు ఎప్పుడైనా చూడండి, అబ్జర్వ్ చేయండి. నిన్న ఒక రిపోర్టరు రేవంత్ రెడ్డిని ప్రశ్న అడుగుతా ఉంటే వాళ్ళు చెప్పరు. కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు చెప్పాలనుకున్నది మీడియా ముందుకు వచ్చి చెప్పేసి పోతారు, ప్రశ్నలు అన్నింటికి సమాధానం చెప్పరు. సేమ్ అంతే, వాళ్ళు ఏం చేయాలనుకున్నారో అది చేస్తారు అంతేగాని పాలనలో ప్రజలకు ఇబ్బంది అవుతుందా, నష్టం అవుతుందా, లాభం అవుతుందా, ఇట్లాంటివి ఏవి కూడా కాంగ్రెస్ నాయకులు పట్టించుకోరు. ఇది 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 నిజం, ఇది వాస్తవం. ఎన్నటికైనా మనది ఎప్పుడైనా తెలంగాణ ఎట్లుంటుందంటే మోసపోయినాక గోసపడ్డాక మనం తిరగబడతాం. ఇప్పుడు ఆల్రెడీ మోసపోయినాం, గోస పడతాం. ఇంకా ఈ 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఆ గోస పడ్డాక మళ్ళా ఏమైందిరా అంటే మళ్ళీ ఎప్పటి లెక్క లెక్క మళ్ళీ ఉద్యమాలు, మళ్ళీ పంచాయతీలు, మళ్ళీ మనం 10 ఏళ్ళు 5 ఏళ్ళు వెనకకు పోయి మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ బాటలు వేసుకుంటూ రావాలి. అప్పటి వరకు ఇలా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది, మళ్ళీ మనం ఒక తరం వెనకనే ఉంటాం. ఇప్పుడు ఏపీకి తెలంగాణకు పోల్చుకుంటే వాళ్ళు ఎప్పుడు ఒక జనరేషన్ ముందుకున్నట్టుగా పోతూ ఉంటారు వాళ్ళు. మనమేం ఎప్పుడు మనది పోరాటమే. అప్పుడు నైజాం మీద పోరాటమే, రజాకారుల మీద పోరాటమే, ఆ తర్వాత ఆ సమైక్య పాలకుల మీద పోరాటమే, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పాలకుల మీద పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చూడాలి ఏం జరుగుతుంది అనేది.